చీర కూడా యూట్యూబ్ ఛానల్ కోసం వేసుకొచ్చింది.
ఓకే ఓకే,
వినపడదు అందుకని.
అంటే ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే కాంపిటీషన్ ఇంత హెవీగా ఉంది, ఇంతసేపు జడ్జిమెంట్ టైం పడుతుంది అంటే మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఏం లేదు, తర్వాత తిడుతున్నాను భయం. కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఈ పార్టిసిపేషన్ ఎక్కువ ఉంది ఈసారి.
నెక్స్ట్ ఇయర్ ఇంకా మీరు ముందుకు వస్తారా సార్? నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇలాగే స్పాన్సర్ చేయడానికి, లేదా స్పాన్సర్షిప్ మీరు ఇవ్వడానికి ముందుకు వస్తారా?
ఇప్పుడు ముందుకు వచ్చాం కాబట్టి
ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
ఖచ్చితంగా.
చిన్న పిల్లలతో ఇంత ఎండలో వచ్చారంటేనే మీ ఎంత ఎక్స్పెక్టేషన్ తో ఉన్నారు?
మీ ఇంట్రెస్ట్ మేము వచ్చామండి, బాగుంది. అందుకని మాకు టైం టేకింగ్ ఎక్కువ ఉంది.
సరే, ఇంత టఫ్ గా ఉంది సార్ కాంపిటీషన్ ఈసారి.
చాలా చాలా టఫ్గా ఉంది, బట్ బెస్ట్ రిజల్ట్ ఇచ్చాము.
ఓకే,
టాప్ 5 ఇస్తున్నాము.
టాప్ 5, ఓకే.
టాప్ 5 ఇస్తున్నాము. అందులో టాప్ 3 వాళ్ళు చెప్తారు అనౌన్స్మెంట్.
ఒక్క నిమిషం సార్, బ్రేకింగ్ న్యూస్, టాప్ 3 నుంచి టాప్ 5 కి మారిన నిర్ణయం. టాప్ 3 నుంచి టాప్ 5 కి బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. చెప్పండి సార్.
శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టిన మన అందరికీ అంతా మంచి జరగాలని, ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న పర్సనల్ లాగ్ను మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియోను మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. సంక్రాంతి పండుగ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పల్లెటూళ్ళు. పల్లెటూళ్ళలో సంక్రాంతి పండుగ నెల మొదలు పెట్టగానే వీధులన్నీ కూడా అందమైన ముగ్గులతో కలర్ఫుల్గా అందంగా కనిపిస్తూ ఉంటాయి. మరి అలాంటి వాతావరణం మనం సిటీలో చూడలేమా అంటే ఖచ్చితంగా చూడగలం. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరి వర్క్స్ తోటి వారు బిజీగా ఉంటూ ఇలాంటి ఎంజాయ్మెంట్స్ అన్నీ మర్చిపోతున్నారు. కనీసం అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళైనా సరే ఎవరో ఒకరు మోటివేషనల్గా ముందుకు వస్తే అందరూ కలిసి ఒక్కరోజైనా సరే మనకున్న బిజీ షెడ్యూల్ని పక్కన పెట్టి టెన్షన్స్ని, వర్క్స్ని అన్నిటినీ వదిలివేసి ఒక్కరోజైనా సరే ఇలా అందరితో హ్యాపీగా నవ్వుతూ ఆనందంగా మన పల్లెటూరి అట్మాస్ఫియర్ని మనంతట మనమే క్రియేట్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అయితే మేముండే అపార్ట్మెంట్లో 3 ఇయర్స్ నుండి ప్రతి పండుగని కూడా మేమందరము కలిసి జరుపుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని కూడా మేమందరము కలిసి ఎంజాయ్ చేస్తున్నాము. అయితే అలాంటి వాటిలోదే ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలు. ప్రతి సంవత్సరము కూడా మా అపార్ట్మెంట్లో అందరము కలిసి సంక్రాంతికి ముగ్గుల పోటీలు పెట్టుకుంటూ ఉంటాము. అయితే సంక్రాంతికి అందరూ కూడా హాలిడేస్కి వారి వారి విలేజెస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ ఉండరు. అందుకని ఆ ముగ్గుల పోటీల్ని మేము న్యూ ఇయర్కి ముందుగా జరుపుకుంటూ ఉంటాము. మొట్టమొదటి సంవత్సరం 3-4 మెంబర్స్తో మొదలైన ఈ మా ముగ్గుల పోటీల కార్యక్రమము ఈ సంవత్సరం 14 మెంబర్స్తో ఎంతో కళకళలాడుతూ జరుపుకోవడం ఒక విశేషమైతే, పిలవగానే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయడం, అలాగే ఆ కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్ చేయడం అనేది మరొక విశేషం. ఈ సంవత్సరం డిసెంబర్ 29th Friday రోజు మార్నింగ్ ఈ ముగ్గుల పోటీలు పెట్టుకున్నాము. అయితే మా అపార్ట్మెంట్ నుంచి 6 మెంబర్స్, అలాగే ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్ నుంచి 4 మెంబర్స్, ఇంకా పక్కన ఉన్న అపార్ట్మెంట్ నుంచి 4 మెంబర్స్, మొత్తం 14 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఫ్రైడే రోజు మార్నింగ్ 10 to 10:30 కల్లా అందరూ ఇలా రెడీ అయ్యి వచ్చేసారు. ముగ్గులు వేసేది అపార్ట్మెంట్ బయట సిమెంట్ రోడ్పై కాబట్టి ఎర్లీ మార్నింగే వాచ్మెన్ తోటి చక్కగా పేడ కలర్ ఉంటుంది కదా, దాంతో చల్లేసి రెడీగా ఉంచేసుకున్నాము.
ఒకసారి మీ నెంబర్స్ చెప్పండి అందరూ. మీది నెంబర్ చెప్పండి.
అలాగే అటుపక్క ఇటుపక్క వచ్చే వెహికల్స్ని ఆపేయడం జరిగింది.
చెప్పండి. 12. మీది నెంబర్ 2. మా లావణ్య, నీ నెంబర్ థర్డ్. आप నెంబర్ बोलिए जी. 4. 7. 7.
ఇక రాగానే 14 మెంబర్స్ కోసం ఇలా చాక్ పీస్తో బాక్సులు గీసి అన్నిటికీ నెంబర్స్ వేయడం జరిగింది. అలాగే ఎవరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఇలా 14 మెంబర్స్కి చిట్టి తీసి ఏ నెంబర్ వస్తే వాళ్ళు ఆ బాక్స్లో ముగ్గు వేయాలి అని ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇలా ఎవరి నెంబర్ వాళ్ళు తీసుకున్న తర్వాత చక్కగా వాళ్ళ వాళ్ళ బాక్సుల్లో ఇలా రెడీ అయిపోయారు. అలాగే ఈ ముగ్గుల పోటీలకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టుకున్నాము. ముగ్గు వేయడానికి టోటల్గా 1 అవర్ టైము. ఆల్మోస్ట్ 11:30కి స్టార్ట్ చేస్తే 12:30కి క్లోజ్ చేశాము. అలాగే ముగ్గు ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళే ఎండింగ్ వరకు కంటిన్యూ చేయాలి. డైరెక్ట్గా ముగ్గు రాని వాళ్ళు చాక్ పీస్ అయినా సరే యూజ్ చేయవచ్చు. సో ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. ఈ ముగ్గుల పోటీల్లో నేను పార్టిసిపేట్ చేయలేదండి, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి. అందరూ చక్కగా ఇలా చుక్కలు పెడుతూ స్టార్ట్ చేశారు. ఈ వీడియో చూసేవారికి వీడియో ఎంతో కొంత మోటివేషనల్గా కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, సిటీస్లో ఉండేవాళ్ళు వారి వారి బిజీ షెడ్యూల్స్తో, వర్క్స్తో బిజీగా ఉంటూ ప్రతి ఒక్క ఫెస్టివల్ని కూడా ఎంజాయ్ చేయలేరు. మన విలేజ్ అట్మాస్ఫియర్ని మిస్ అవుతూ ఉంటారు. నేను చెప్పింది నిజమే కదా? మీలో ఎంతమంది అలా ఫీల్ అవుతూ ఉంటారు? తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలా బాధపడేవారు ఈ వీడియో చూసిన తర్వాత ఎంతో కొంత మోటివేషనల్గా ఫీల్ అయ్యి ప్రతి ఒక్క ఫెస్టివల్ని కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారని, అలాగే మన విలేజ్ అట్మాస్ఫియర్ని ఇలా కూడా మనం సిటీలో మనంతట మనం క్రియేట్ చేసుకొని ఎంజాయ్ చేయవచ్చని, ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముగ్గు వేస్తున్నంతసేపు చక్కగా సాంగ్స్ కూడా పెట్టుకొని అందరూ ఎంజాయ్ చేస్తూ ముగ్గు వేస్తున్నారు. ఈ ముగ్గుల పోటీలకి ఎవ్రీ ఇయరు మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళే ఎవరో ఒకరు ప్రైజెస్ స్పాన్సర్ చేస్తూ ఉంటారు. ఈ ముగ్గుల పోటీలు ఇంత ఎండలో పెట్టుకున్నారేంటి అనే ఒక చిన్న సందేహం మీకు రావచ్చు. అయితే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ చిన్న చిన్న పిల్లలు కావడంతో వాళ్ళు ఉన్నప్పుడు ఈ కాంపిటీషన్ పెట్టుకుంటే కొంచెం వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఆ టైం వీళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి మార్నింగ్ 10 to 1 లోపల ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేసుకోవాలి అని ఈ టైంలో పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే ముగ్గు వేయట్లేదో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ముగ్గు వేయడానికి 1 అవర్ టైం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకొని ముగ్గంతా కలర్ఫుల్గా నింపేస్తున్నారు. ఇక లాస్ట్ 5 మినిట్స్ ఉందనగా అందరికీ ఒక మెమొరబుల్గా ఈ వీడియో ఉండాలని అందరి దగ్గర ఇలా ఒక చిన్న స్నాప్ తీసుకుంటున్నాను. ఎవ్రీ ఇయరు ఈ ప్రోగ్రామ్కి మా అపార్ట్మెంట్లో వాళ్ళే ఎవరో ఒకరు పార్టిసిపేట్ చేసిన అందరికీ ప్రైజెస్ స్పాన్సర్స్ చేస్తూ ఉంటారు. ఈ ఇయరు ఇక్కడ చూపిస్తున్న కావ్య గారు అందరికీ ప్రైజెస్ స్పాన్సర్స్ చేస్తున్నారు. తిను మా అపార్ట్మెంట్లోనే 3rd ఫ్లోర్లో ఉంటారు. ఎవ్రీ ఇయరు టాప్ 3 ప్రైజెస్ ఇస్తూ ఉంటాము. అలాగే each and every participant disappoint అవ్వకుండా పార్టిసిపేషన్ గిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగని ఇచ్చే గిఫ్ట్ ఐటము అందరికీ ఒకేలా కాకుండా టాప్ 3 మెంబర్స్కి సపరేట్ ఐటము, అలాగే మిగతా పార్టిసిపేషన్ మెంబర్స్ అందరికీ ఒక ఐటము ఇస్తూ ఉంటాము. ఈ ఇయర్ టోటల్ 14 మెంబర్స్ అవ్వడంతో అందరిలోకి the best select చేసుకొని టాప్ 3 కాస్త టాప్ 5గా డిక్లేర్ చేశారు. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది. అందరూ కూడా టోటల్గా కంప్లీట్ చేసుకున్నారు. సో ఇప్పుడు మా అపార్ట్మెంట్లోనే ఒక 4 మెంబర్స్ని జడ్జెస్గా పిలిచాము. వాళ్ళు వచ్చి టాప్ 5 మెంబర్స్ని డిక్లేర్ చేశారు. సో ఇదంతా కూడా మీరు ఇక్కడ నుంచి చూసేయండి.
కదా ఒకసారి మళ్ళీ
మా వారు విన్నారా ఏమన్నారు?
మళ్ళీ రాజు రాజు రండి,
లడ్డు వేస్ట్ అంట.
ఒపీనియన్ వినపడదు అందుకని.
కాపీ పేస్ట్ పెట్టుకోండి, Voice ఇక్కడ అప్లై చేయండి అంతే.
Copy paste, copy paste.
వీడియో
సార్ ఎలా అనిపించింది సార్? సీరియస్ చెప్తున్నాను ప్లీజ్.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
అంటే ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే కాంపిటీషన్ ఇంత హెవీగా ఉంది, ఇంతసేపు జడ్జిమెంట్కి టైం పడుతుంది అంటే మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఏం లేదు, తర్వాత తిడతానని భయం. Compare to last year ఈ పార్టిసిపేషన్ ఎక్కువ ఉంది ఈసారి.
నెక్స్ట్ ఇయర్ ఇంకా మీరు ముందుకు వస్తారా సార్?
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇలాగే స్పాన్సర్ చేయడానికి, లేదా స్పాన్సర్షిప్ మీరు ఇవ్వడానికి ముందుకు వస్తారా?
ఇప్పుడు ముందుకు వచ్చాం కాబట్టి కదా ఇంట్రెస్ట్.
ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
Thank you sir, thank you so much sir.
Thank you.
Sir ఇట్లా చిన్న పిల్లలతో ఇంత ఎండలో వచ్చారంటేనే మీ ఎంత ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు చెప్పుకోవచ్చు.
మీ ఇంట్రెస్ట్ నమ్మి వచ్చామండి, బాగున్నాయి.
అమ్మ మిమ్మల్ని పంపించచ్చు యాంకరింగ్కి.
సో ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేశారు, ప్రతిదీ బాగుంది.
Okay, thank you sir.
అందుకని మాకు టైం టేకింగ్ ఎక్కువ ఉంది.
సరే ఇంత టఫ్గా ఉంది సార్ కాంపిటీషన్ ఈసారి.
సో చాలా చాలా టఫ్గా ఉంది, బట్ బెస్ట్ రిజల్ట్ ఇచ్చాము.
ఓకే,
టాప్ 5 ఇస్తున్నాము, టాప్ 5 ఇస్తున్నాము.
టాప్ 5. ఓకే,
అందులో టాప్ 3 వాళ్ళు చెప్తారు అనౌన్స్మెంట్.
ఒక్క నిమిషం సార్. బ్రేకింగ్ న్యూస్, టాప్ 3 నుంచి టాప్ 5 కి మారిన నిర్ణయం. టాప్ 3 నుంచి టాప్ 5 కి బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. చెప్పండి సార్.
అదే సో టాప్ కార్లు వెనక స్పాన్సర్
మా సుపీరియర్స్ కూడా ఆలోచిస్తారు ఇవ్వచ్చు ఇవ్వకూడదు. ఎందుకంటే కొద్దిగా సింపుల్గా ఉన్నా నీట్గా ఉన్నా ప్రొఫెషనల్గా ఉంది, కొన్ని పెద్దగా ఉన్న పెయింటింగ్ ఎక్కువ కనిపిస్తుంది, హార్డ్ వర్క్ అనేది తక్కువ ఉన్నది దాంట్లో.
అదే
ఇలా ఒక కొన ఇలా ఒక కొన మిడిల్ ఒక పెయింటింగ్ ఎక్కువ ఎక్స్ట్రా.
చెప్పు సార్.
పర్లేదు, ఇంప్రూవ్మెంట్ బాగానే ఉంది last year compare to last year.
Sir opinion అయితే మనం షేర్ చేశారు, జడ్జెస్ అందరి ఒపీనియన్ మనం తెలుసుకున్నాం.
Number 10, 10 కూడా,
నెంబర్ 10,
7 కూడా,
నెంబర్ 7.
ఇంకొక రెండు కూడా ఇవ్వచ్చు. అవి లాస్ట్ ప్లేస్ లో కూర్చోబెడతాం అవి.
పర్వాలేదు, మీరు ఏ ప్లేస్ ఇచ్చినా పర్లేదు సార్, అడ్జస్ట్ అవుతాం.
15,
నెంబర్ 15 Lavanya,
6 కూడా, 6,
నెంబర్ 6.
9 first,
okay.
second 10, 7 third.
చూశారు కదా, జడ్జెస్ బాగా ఆలోచించి ఉన్న వాటిల్లో the best select చేసుకొని టాప్ 5 డిక్లేర్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్న ఈ రెండు ముగ్గులు కూడా టాప్ 2లో ఉన్నాయి. టాప్ 3 వచ్చిన వారికి ఇలా ఫ్లవర్ బాస్కెట్, అలాగే మిగతా పార్టిసిపేషన్ మెంబర్స్ అందరికీ ఒక బాక్స్ లాగా అందరికీ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఎంతో సరదాగా జరిగిన మా ముగ్గుల పోటీల కార్యక్రమం మీ అందరికీ కూడా బాగా నచ్చిందని, ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముగ్గులన్నింటిలో మీకే ముగ్గు బాగా నచ్చిందో తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి చక్కటి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.